Hi friends, welcome back to Katta AYSK videos. ఇదిగోండి గాజులు హోల్సేల్ షాప్కి అయితే వచ్చేసాము.
ఆయన ఇచ్చావుగా.
ఇక్కడ అన్నీ కూడా హోల్సేల్గా ఉంటుంది.
ఉదయం పూట కాస్త మెలకు వచ్చినప్పుడు పైకే వెళ్తున్నా, దాంట్లోకి వెళ్ళి కాసేపు వెళ్ళి.
ఇవి ఏం పేట అయ్యా? ఏం పేట ఇది?
ఇదే కదా ఇదా ఏది?
ఈ గాజుల షాపు
చిత్తపత్రం వారి వీధి ఇది. సిద్ధాపత్రుల వారి వీధి.
ఏ చిత్తా బతులవారి వీధా, గుంటూరులో అండి ఇది. లాలాపేట సెంటర్లో అన్ని రకాలు ఉంటాయి. ఇదిగోండి, ఇవి అన్ని కలర్స్ ఉన్నాయి కదా, ఇవి ఇవ్వచ్చు కదా ఇట్లాగా?
200 అయితే నేనే ఫోన్ చేశాను కదా.
అయ్యి కట్టలు తీసుకోవాలి.
అవును, ఈ కట్ట ఇవ్వచ్చు కదా.
అట్లయితే ఇస్తాం.
అదే నేను.
అంతా విడిగా డజన్లు అంత ఉంటే
ఇవైతే 2 డజన్లు ఉంటాయా?
3.
3 డజన్లా?
కలర్ 3 డజన్లు వస్తాయి.
అప్పుడు 9, 10 డజన్లు మొత్తం కట్టకి.
ఇవి కూడా వేరే వేరేగా ఉన్నాయి కదా బాక్సులు.
10 10. స్టోన్ బాక్సులు అవి ఇట్లా బాక్స్ తీసుకోవాలి. ఓకే.
ఓపెన్ చేయండి. ఇట్లా ఉన్నాయి కదా, అన్ని కలర్స్ ఉన్నాయి కదా వేరువేరుగా. ఇట్లా ఇవ్వండి.
మట్టి గాజులు కాదుగా.
మధ్య స్టోను
మట్టి గాజులు ఇవన్నీ.
ఎన్ని రోజులా?
ఎంత బాక్సు?
ఇవెంత?
ఈ బాక్స్ అంకుల్ చూస్తారు.
మళ్ళీ 2వ తారీఖు దాకా 1 20
సుమారు ఎంత ఉంది
సుమారు అయితే 550.
బాక్సు?
27, 26.
చూడండి, ఇవన్నీ గాజులు. మీకు రావాలనుకుంటే ఇక్కడికి వచ్చేసి తీసుకోవచ్చు.
విడిగా అయితే 100 డజన్.
బిజినెస్ చేసుకోవాలనుకున్న వాళ్ళకన్నమాట ఇది ఎక్కువగా. ఓకే, బాయ్ ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. నేను ఏమేమి గాజులు చేస్తాను చూస్తాను, చూద్దాము.
అప్పుడే కదా ఒకటైతే మళ్ళీ కట్టలు కట్టలు ఇస్తాం.
ఇవైతే హోల్సేల్ షాప్ కదా,
మన షాపేనమ్మా అది కూడా.
మీదేనా?
రేట్ కాదు మందే.
ఈ బాక్స్ ఎంత పడుతుంది ఇది?
ఇదంతా ఇది 240 రూపాయలు.
ఈ వీటిలో ఇంకా కలర్స్ చూపించరా ఈ మోడల్స్లో?
బాక్స్ బాక్స్ తీసేసుకోవాలి. బాక్స్ చూపించరు అయితే దాంట్లో స్టోన్ ఉండేగా చూపించేది బాక్స్. చినిగిపోయిందయ్యా సంచి, కుట్టించాయా
ఇది స్టోన్ వెరైటీనా? ఈ బాక్స్ వచ్చేసి 240 అంట అండి.
బాక్స్. అది స్టోన్ అయితే 260, 20 రూపాయలు
ఆహా, 260.
ఇదైతే 260, మామూలు కుందన్ అయితే 240.
ఇదైతే 240 అంతే కదా.
అంతే.
వీటిలో కలర్స్ చూపించు.
స్టోన్. అదే ఇంకో స్టూల్ ఉంటాయి అక్కడ.
విడిగా అక్కడ డజన్ ఎంత?
వాళ్ళు ఇస్తారు, ఒక రూపాయి అటు ఇటుగా ఇస్తారు. మన ఫలానా చెప్పండి ఇచ్చేస్తాడు ఏముంది, ఒక రూపాయి ఎక్కువ తక్కువ ఇచ్చేస్తాడు ఏముంది.
ఎల్లో రాలేదే.
ఎల్లో ఇది కాదు, హెల్దీ వస్తుంది.
గాజు పెంకు దిగబడిపోయింది.
నెక్కులు ఎవరు ఇవి?
ఇవెంత అండి బాక్స్?
300.